విశ్వ విజేత భారత్. ఈ పదం కొన్ని వందల సార్లు ఆకాశం దద్దరిల్లేలా అరిచినా తనివి తీరదేమో. ప్రస్తుతం ప్రతి క్రికెట్ అభిమాని పొందుతున్న సంతోషం ఒకటి కాదు, రెండు కాదు. 17 సంవత్సరాల నుండి పొట్టి ప్రపంచ కప్ కోసం ఆగని నిరీక్షణ లేదు, ఎదురు చూడని క్షణం లేదు. ఎప్పుడైతే గత ఏడాది 2019లో వన్డే world cup ఫైనల్లో టీమిండియా ఓడిపోయారో ఆ క్షణం నుండి చేతకాని వాళ్ళు అంటూ మన టీమిండియా జట్టుని తిట్టని నోరు లేదు, మనిషి లేరు. దాదాపు అందరూ దరిద్రానికి దాసోహమయ్యారు అంటూ ఆడిపోసుకున్నారు. కానీ కాలం మారింది, పరిస్థితులు మారాయి. కాలచక్రం మన వైపుకి కాంతినిచ్చింది, విజయాన్ని అందుకునే దరికి చేర్చింది. దీంతో ఇప్పుడు 7 నెలల తర్వాత టీమిండియా జట్టును చూసి కాలరెగరేస్తూ మెచ్చుకోని వారు ఉండరు. ఈ ప్రపంచ గెలుపు అమెరికా, కరేబియన్ దీవుల నుండి భారతదేశానికి కొత్త బాట వేసి రోహిత్ సేనని స్వదేశానికి ఘనంగా స్వాగతించింది. ఈ స్వాగతంతో కొన్ని కోట్ల క్రికెట్ అభిమానులు సలాం కొట్టాల్సిందే. జయ జయ ధ్వానాలతో అంగరంగ వైభవంగా దేశమంతా తిప్పుతూ పూల వర్షం కురిపిస్తూ ఊరేగించాల్సిందే. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు చాలా కాలం తర్వాత నిరీక్షణకు తెరపడుతూ భారత్ కల నిజమైంది. 2007లో T20 పొట్టి ప్రపంచ కప్ మొదలయ్యాక ధోని సారథ్యంలో అత్యద్భుతమైన శుభారంభం చేసి మధ్యలో 7 కప్పుల విరామం తర్వాత ఇన్నేళ్లకు రెండోసారి కప్ సాధించింది. నువ్వా నేనా అంటూ ఎంతో ఉత్కంఠంగా ప్రత్యర్థి దక్షిణాఫ్రికాతో సాగిన మ్యాచ్లో విజయం ఇండియాకి దాసోహమైంది. ఆటలో భాగంగా మొదట టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న రోహిత్ సేన 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 176 పరుగులు చేశారు. ఇక ప్రతి మ్యాచ్లో విఫలమవుతున్న విరాట్ కోహ్లీ ఈ మ్యాచ్లో పెద్దన్నలా నిలిచాడు. నిజానికి ఇదే అతని T20 చివరి మ్యాచ్ అని ఎవరికీ తెలిసి ఉండకపోవచ్చు. అందుకే తన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడేమో అనిపిస్తుంది. 59 బంతుల్లో 76 పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఎవరూ ఊహించని విధంగా అక్షర్ పటేల్ కూడా 31 బంతుల్లో 47 పరుగులు చేశాడు. తర్వాత శివం దూబే 16 బంతుల్లో 27 పరుగులు చేశాడు. 176 బ్యాటింగ్ స్కోర్తో ఇన్నింగ్స్ ముగించారు టీమిండియా. ఇదే స్కోర్ని డిఫెండ్ చేసుకుంటామంటూ భారత్ బౌలింగ్కి దిగింది. అటు దక్షిణాఫ్రికా నుండి అరవీర భయంకరులు బ్యాటింగ్కి దిగి దక్షిణాఫ్రికా ఛేదనలో గెలుస్తుందో ఏమో అనుకున్నారు. కానీ అర్షదీప్ పొదుపుగా బౌలింగ్ చేసి తొలి ఓవర్లో 6 పరుగులు ఇవ్వగా, ఇక బుమ్రా కళ్ళు చెదిరే బంతితో రిజా హెడ్రిక్స్ ను 4 పరుగులకే బౌల్ చేసి జట్టుకు అదిరే ఆరంభాన్ని ఇచ్చాడు. తర్వాతి ఓవర్లలో అర్షదీప్ 4 పరుగులకే మార్కరమ్ని 4 పరుగులకే అవుట్ చేశాడు. తర్వాత స్టబ్స్, డికాక్ ఇద్దరు ఎదురు దాడికి దిగి 8.1 ఓవర్లకు 68 పరుగులు చేశారు. ఎలాగోలాగా స్టబ్స్ వికెట్ ని తీయగా క్లాసెన్ రంగంలోకి దిగి మ్యాచ్ రూపురేఖల్ని మార్చేశాడు. ముగ్గురు స్పిన్నర్లకి చుక్కలు చూపించాడు. మ్యాచ్ నెమ్మదిగా చేజారిపోతున్న సమయంలో డికాక్ అనూహ్యంగా అవుట్ అయ్యాడు. హమ్మయ్య అనుకుంటున్న సమయంలో క్లాసెన్ మాత్రం పట్టు వదలలేదు. అక్షర్ పటేల్ వేసిన 15వ ఓవర్ అత్యంత భయంకరంగా మారింది. ఒక్క ఓవర్లో 25 పరుగులతో క్లాసెన్ ఆకట్టుకున్నాడు. కేవలం 30 బంతుల్లో 30 పరుగులు చేయాల్సిన స్థితికి దక్షిణాఫ్రికాను తీసుకెళ్లాడు. ఇక మ్యాచ్ కోల్పోయారని భారత్ అనుకుంది. కానీ చివరి 5 ఓవర్లలో మ్యాచ్ అనూహ్య మలుపు తిరిగి భారత్ చేతికి చిక్కింది. ఈ 5 ఓవర్లలో దక్షిణాఫ్రికా 4 వికెట్లు కోల్పోయి 22 పరుగులు మాత్రమే చేసింది. చివరి 2 ఓవర్లలో బుమ్రా, హార్దిక్ పాండ్యా అద్భుతమైన బౌలింగ్తో మాయ చేశారు. ఈ దెబ్బతో ఘన విజయం భారత్ సొంతమైంది. రోహిత్ సేన ప్రపంచ కప్ నిలబెట్టుకున్నారు. ఈ విజయంతో భారత్ క్రికెట్ అభిమానుల్లో అంబరాలు సంబరాన్నంటాయి.